కి స్వాగతం చిన్న హరివానం గ్రామంలో నాణ్యత లోపంతో పదమూడు సంవత్సరాలకి కుప్పకూలిన వాటర్ ట్యాంక్ కర్నూలు అదోని మండలం చిన్న హరివానం గ్రామంలో వాటర్ ట్యాంక్ కట్టిన పదమూడు సంవత్సరాలకి కుప్పకూలిపోయింది అదోని ఎమ్మెల్యే పాతసారి సంఘటన స్థలాన్ని పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాతసారథి మాట్లాడుతూ ఎవరైనా ఇల్లు కట్టుకుంటే వంద సంవత్సరాలు ఉండాలని అలాగే ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే వాటర్ ట్యాంక్ కూడా వంద సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉండాలని ఆ ట్యాంక్ శిథిరావస్థకు చేరుకోక ముందే వేరొక ట్యాంకు నిర్మిస్తారన్నారు అయితే కాంట్రాక్టర్ల కకృర్తి వలన వంద సంవత్సరాలు ఉండే వాటర్ ట్యాంక్ కుప్ప అన్నారు ప్రమాదం సాస్తూ గ్రామంలో ప్రజలకు ఎటువంటి ప్రమాదం జరగలదన్నారు కూలిన వాటర్ తొలగించి అదే స్థానంలో సంవత్సరాల వరకు స్థిరంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండే వాటర్ ట్యాంకును నిర్మాణం చేపడతామన్నారు ప్రస్తుతం ప్రజలకు త్రాగునీటికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా డైరెక్ట్ గా పైపుల ద్వారా మంచి సరఫరా చేయడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో బిజెపి టిడిపి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఇబ్బంది పరిస్థితి ఇక్కడ దుర్ఘటన లాంటిది ఏ మనుషులకి ఎవరికి ఏమీ కాలేదు దేవుడు దేవల్ల కానీ ఇక్కడ ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంకు ఎప్పుడో పదమూడు సంవత్సరాల కింద కట్టింది నాకు అది కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది పదమూడు సంవత్సరాల ముందే కట్టినటువంటి ట్యాంకు కుప్పకూలిపోయింది నిన్న వర్షానికి అలాగే కిందకి పడిపోయింది మన అదృష్టం ఏంటంటే ఊర్లో ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు ఆ సమయంలో అక్కడ మనుషులు లేరు వర్షం పడుతూ ఉండొచ్చు అంత ఐదు నిమిషాల ముందే ట్యాంకును పోయి పైకి ఒకసారి మనిషి చూసి వచ్చాడు కుప్పకూరిపోయింది అందువల్ల ఈ విషయాన్ని తెలుసుకున్న వెంటనే ఈరోజు పొద్దునే నేను ఇక్కడికి వచ్చినాను ఆ ట్యాంక్ వాటిని పరిశీలించాను పూర్తిగా కలాప్స్ అయ్యింది వెంటనే చర్యలు మొదలు పెట్టాం ఆ ట్యాంకును జేసీబీతో కొట్టి చిన్న చిన్న ముక్కలుగా తీసి బయటికి పడేస్తాం అలాగే వెంటనే ఊరికి నీళ్లు కావాలి నీళ్లు కావాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి మంచినీటి లైన్స్ అనేటి డైరెక్ట్ లైన్ గా ఇచ్చి పంపులతో ఊర్లో గ్రామస్తులకి నీళ్ల సమస్య లేకుండా వెంటనే సరిచేస్తాం ఈ రోజు రేపట్లోనే సరిచేస్తాం తర్వాత ఇక్కడ నేరుగా పంపు చేయాలంటే కొంచెం వాటర్ సమస్య ఉందని మా నాయకులు అంతా చెప్తా ఉన్నారు దాన్ని కూడా వెంటనే కరెంటు ఏర్పాట్లు ఉండేలాగా చేసి ఇబ్బ గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా చేస్తాం రెండవది కొత్త ట్యాంకు కట్టాల్సి ఇప్పుడు రెండు విచిత్రమైన విషయాలు ఆలోచన చేయండి ఎక్కడన్నా మనం ఇల్లు కడతాం అనుకోండి ఒక ట్యాంక్ కడతాం అనుకోండి ఒక స్కూల్ కడతామండి పదమూడేళ్లు కుప్పకూలి ఎంత నాణ్యత లేకుండా కట్టి ఉంటారు ఆ సందర్భంలో నేను అందుకనే ప్రతి ఒక్క క్షణం చెప్తాను ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు కాంట్రాక్టర్లు బాధ్యతగా తీసుకుని దాంట్లో కకృతి పడకుండా నాణ్యతలో లోపాలు లేకుండా చేస్తే పది కాలాల పాటు ఉంటాయి ఇలా కట్టిన ట్యాంకులన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బుతో చేసిన కాంట్రాక్టర్లన్నీ కూడా పది పదమూడేళ్లకే కుప్పగూలిపోతే ప్రజాధనం ఎంత దుర్వినియోగం అవుతూ ఆలోచన చేయాలి దీన్ని కూడా నేను తీస్తాను ఎందుకు ఈ పదమూడేళ్ళు ఇట్లా కుప్పకూలదు దీని కారణాలు ఎవరు దీన్ని కట్టిన కాంట్రాక్టర్ దీన్ని కూడా నేను బయటికి లాగుతాను అది కూడా తప్ప అసలే నా హయాంలో అట్లా జరగడానికి వీలేదే మీరు రెండు మూడు రోజులుగా చూసి ఉంటారు రకరకాల కాంట్రాక్టుల మీద ఊర్లో నేను ప్రశ్నిస్తా ఉన్నా రకరకాల కాంట్రాక్ట్లు పేరుతో జరుగుతున్నటువంటి మోసాలను నేను ప్రశ్నిస్తా ఉన్నా చేసిన పనినే మళ్లీ చేసినట్టుగా చూపెట్టి చాలా మంది కాంట్రాక్టర్లు ఈ సిక్స్టీ పార్టీ ఉన్నటువంటి రెండు కుటుంబాలకు సంబంధించిన కాంట్రాక్టర్లు వీళ్ళు ఇదే చేస్తారు రోడ్ వేసి ఉంటారు మళ్ళీ దాని మీద రోడ్ వేసామని చూపించి బిల్లు తీసుకుంటారు పని చేసినే ఉంటది మళ్ళీ పని చేసామని చెప్పి బిల్లు తీసుకుంటారు నేను దీని మీద నేను నేను గొడవ నా గొడవంతా ఇదే ఈ ఊర్లో ఈ ఈ సిక్స్టీ పార్టీకి సంబంధించి రెండు కుటుంబాల కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసే పనులన్నీ ఇట్లాగే ఉంటావు ఈ దుర్మార్గాలు అందువల్ల పోరాటం అంట లేకపోతే పదమూడేళ్లలో పడిపోయే ట్యాంక్ అండి ఆలోచన చేయండి సార్ ఎక్కడైనా ట్యాంక్ నేను ఈసారి ట్యాంక్ కట్టిస్తాం చూడండి కనీసం యాభై వందేళ్లు ఉండాలి ఒక ట్యాంక్ ఏదైనా ఇల్లు కడితే కనీసం వందేళ్లు ఉంటుందా ఉండదా చెప్పండి ఓ ట్యాంక్ కడితే ఇంకా గట్టిగా కడితే ఊరికి ఉపయోగపడే ట్యాంక్ కడితే బ్రహ్మాండంగా వందేళ్ళు నడవాలి అది ఉండగానే ఇంకోటి కట్టుకునే పరిస్థితి ఉండాలా అలా ఒకటి మాత్రం ఈ అందరికీ నేను గట్టిగా చెప్తాను శాశ్వతంగా మంచి ట్యాంక్ని ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఈ సమస్య పదమూడేళ్లు కాదు ఇంకొక యాభై ఏళ్ళకు కూడా ట్యాంక్ సమస్య లేని విధంగా మంచి ట్యాంక్ నిర్మిస్తాం ఇక్కడ వాళ్ళకి సమస్య లేకుండా చేస్తాము రాబోయే రోజుల్లో మంచి ప్లేస్ చూసి దానికి తగ్గ ఎస్టిమేట్లు వెంటనే అది యుద్ధ ప్రాతిపదికన చేయిస్తాం ఇది ఎప్పుడో వేస్తాము రెండేళ్ళ మూడేళ్ళు అనట్లే యుద్ధ ప్రాతిపదికన నేనే వెంటనే ఇంజనీర్లతో మాట్లాడి వెంటనే ఈఈతో మాట్లాడి ఎంపీడీఓ గారు ఉన్నారు వీళ్ళందరినీ ముందు పెట్టి వెంటనే పనులు మొదలు పెట్టాయి వీలైనంత తొందరగా పనులు మొదలుపెట్టి ఆ ట్యాంక్ను కట్టించి వీళ్లకు అబ్బా చాలా బాగా చేశారండి ఇక్కడ మా ఊరికి అనే విధంగా ఎందుకంటే నేను రెండు మూడు రోజులు కదా ఇక్కడికి వచ్చి కరెక్ట్గా రెండు రోజులు కూడా కాలే రెండు రోజుల ముందే ఈ ఊర్లో పర్యటన చేశాను రెండ్రో ఆ రోజు కూడా నేను నాకు రాగానే వస్తాను ట్యాంక్ చూపించాను ట్యాంక్ చూపించి ఊర్లో కూడా చాలా మందితో అన్నా ఆ ట్యాంక్ ఎప్పుడు అయ్యా భయంకరంగా ఊర్లో చాలా మంది నాయకులతో అదృష్టం కదా ఎవరికి ప్రాణాలకి ఏం కాలేదు అంటే ఏదైనా సరే సంతోషమైన రోజు జనాలకి ఏం కాలేదు వాటి వెంటనే స్పందిస్తున్నారు అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఉన్నారు ఎంపీఓ గారు ఉన్నారు ఇంజనీర్ గారు ఉన్నారు మిగతా తెలుగుదేశం పార్టీ జనసేన సంబంధించిన నాయకులంతా ఉన్నారు మాతో పాటుగా వీళ్ళందరూ బాధ్యతలు తీసుకుంటాం వందకు వంద శాతం ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తాం